ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా కావలి పట్టణంలోని శివాజీ సెంటర్ నందు గల మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
ఈరోజు మన మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా కావలిపట్నంలో భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారి డెబ్బై రెండవ వర్ధంతి కార్యక్రమాన్ని కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారికి విగ్రహానికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ గారు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండవ తారీఖున గుజరాత్లోని పోరుబందర్లో జన్మించడం జరిగింది. ఆయన తన తండ్రి బాటలోనే నడుస్తూ సమాజం గురించి ఆలోచిస్తూ ఆయన విద్యాభ్యాసం కూడా బారిస్టర్లో చదివి అక్కడి నుంచి వచ్చి ఈ భారతదేశంలో జరుగుతున్న అనిశ్చితమైన కార్యక్రమాలని అనిక అనిశ్చితమైన పరిస్థితుల్లో ఆయన ఈ దేశం కోసం అనేక రకాల ఉద్యమాలను చేపట్టడం జరిగింది. స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొని ఈ స్వాతంత్రం కోసం నిరంతరం కృషి చేస్తూ ఆయన పాటుపడడం జరిగింది. కాబట్టి ఆయన జీవితం ఈరోజు మనకి ఆశయం అయింది. ఆయన జీవిత ఆశయాన్ని గ్రామ స్వరాజ్యం. గ్రామ స్వరాజ్యం అంటే పల్లెలు ఎప్పుడైతే బాగుంటాయో దేశమంతా కూడా సుభిక్షితంగా ఉంటుందని నమ్మిన వ్యక్తి. కుల వివక్షతని పారదోలి అంటతన అంటరానితనాన్ని దూరం చేయాలనే ఉద్దేశంతో అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. అనేక రకాలుగా ప్రజల్ని చైతన్యం చేస్తూ శాంతియుత మార్గంలో శాంతి కోసం, సమైక్యత కోసం, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరినీ కూడగట్టుకొని ఈ యొక్క స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టి తర్వాత జాతీయత భావంతో అందరిని కూడా ముందుకు చేసుకెళ్ళిన ఘనత మహాత్మా గాంధీ గారి. కాబట్టి గాంధీ గారి జీవితం మనందరికీ ఆదర్శం.
ఆయన జీవితాన్ని కొనసాగిస్తూ ఈరోజు భారత ప్రధాని గౌరవనీయులైన శ్రీ నరేంద్ర మోడీ గారు ఆనాడు కన్న కలల్ని, మహాత్మా గాంధీ కన్న కలల్ని నిజాలు చేసుకుంటూ ఈ రోజుల్లో అంత్యోదయ అట్టడుగు వర్గాల్ని అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో గ్రామ స్వరాజ్యంతో ఆయన ఏది చెప్పాడో ఈరోజు ప్రతి పల్లె పల్లెలో కూడా చైతన్యం తీసుకొస్తూ అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ఈరోజు భారతదేశం వెలిగిపోతుంది, భారతదేశం అభివృద్ధి చెందుతుంది, భారతదేశం విశ్వగురువు కాబోతుంది, ప్రపంచ దేశాల్లో ప్రత్యేక గుర్తింపు తీసుకురాబోతుంది. ఒక పక్క రక్షణ, ఒక పక్క ఈ దేశాన్ని అనేక విధాలుగా కూడా కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాడు, అనేక రకాలైన చైతన్యాలను తీసుకొస్తున్నాడు. ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాల్లో నంబర్ వన్గా తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాడు, అభివృద్ధి చెందిన దేశంగా కృషి చేస్తున్నాడు. కాబట్టి అనేక రకాలైన పేద బడుగు బలహీన వర్గాల కోసం అష్ట కష్టాలు పడినా సరే ఈ సమాజాన్ని మార్పు తీసుకురావాలని చెప్పి పనిచేస్తున్నాడు. అనేక విమర్శలకు గురి అయినా కూడా ఈ దేశమే ఆయన అభివృద్ధి ఆయన జయంగా ముందుకు పోతున్నాడు. కాబట్టి మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా నరేంద్ర మోడీ గారి ఆశయాలు, నరేంద్ర మోడీ గారి కూడా ఈ విధంగా తీసుకెళ్ళటం చాలా సంతోషదాయకం. కాబట్టి కాబట్టి మనం అందరం కూడా, దేశ ప్రజలందరూ కూడా ఆనాడు కన్న కలల్ని, గాంధీ గారి కన్న కలల్ని నరేంద్ర మోడీ గారి రూపంలో ఈరోజు ఈ భారతదేశంలో చేయడం చాలా సంతోషదాయకం. కాబట్టి అందరం కూడా గాంధీ గారిని గుర్తు చేసుకుంటూ ఘన నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పిస్తున్నాం. అమర్ హై మహాత్మా గాంధీజీ, అమర్ హై మహాత్మా గాంధీజీ, అమర్ హై మహాత్మా గాంధీజీ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.